శుభోదయం అండి. మరి ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన భోజనం ఎలా చేయాలి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం అండి. దీని గురించి విజ్ఞాన శాస్త్రపరంగా సవివరణ చెప్పుకుందాం క్లుప్తంగా. అన్నం తినే ముందు సాధారణంగా తినే పళ్ళెం చుట్టూ నీళ్లు అభికరిస్తారు. అంటే నీళ్లు చల్లి చిన్న మంత్రం చదివేసేసి తింటూ ఉంటారు. సహజంగా చాలా మంది అలా చేస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళని పా పాటిస్తాము. కుడి నుంచి ఎడమకు, తర్వాత అయిపోగానే ఎడమ నుంచి కుడికి, అలాగనమాట. కొంచెం దీని గురించి విస్తారంగా మనం మాట్లాడుకోవాలి అనుకునే ముందు ఒక పైత్యంతో కూడినటువంటి ఒక మేధావి ఏం చెప్పాడంటే, ఒక మహానుభావుడు ఇలా కంచం చుట్టూ నీళ్లు పోయటం వల్ల చీమలు దోమలు మనం తినే ఆకు మీదకు రావు, కంచంలోకి రావు, కాబట్టి మనకు ఇలా చేస్తున్నానని చెప్పాడు. మనకి ఉత్తినే చేస్తే బాగుండదని ఏదో ఒకటి రెండు మంత్రాలు చెప్పాలి, మనసులో తలుచుకోవాలి, ఒక వినాయకుడు శ్లోకము ఏదో ఒకటి అని చెప్పి పారేశాడు ఆ మహానుభావుడు. అలాంటి మహానుభావుడి మెదడు ఎక్కడుంటుందండి? మొక్కాళ్ళలో ఉంటుంది. ఆ మెదడుకు దండాలు పెట్టాలి. అవసరమైతే అలాంటి వాళ్ళకి లెంపకాయలు లేకపోతే డిప్పకాయలు అలాంటివన్నీ తగిలిస్తే కానీ బాగుపడరు. కొంచెం వ్యంగ్యంగా మాట్లాడాలి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే కనుక, నిజంగా అనుష్ఠానం చెయ్యని వాడు ఏది చెప్పినా సరే వాడి మీద మనం డిప్పకాయ వేయాలి, లేకపోతే వాడిని మంచి ఘాటుగా విమర్శించాలి, లేకపోతే వాడికి తెలియజేయాలి. అప్పుడు కానీ మన ఆహారపు విలువ, ఆహారం తీసుకునే విషయంలో ప్రక్రియలో విజ్ఞాన శాస్త్రం దాగి ఉన్నటువంటి విలువ తెలుస్తాయండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే గనక, ఇలా భోజనం ముందు దీన్ని పరిశేచన అని అంటారు. పరిశేచన అంటే మనం నిండుగా వడ్డించిన విస్తరి కానీ, నిండుగా వడ్డించిన కంచం చుట్టూ కానీ నీళ్లు తిప్పేసి కొంచెం అభికరించుకొని తీర్థంగా స్వీకరించిన తర్వాత అన్నం ప్రారంభిస్తారు. రెండు మెతుకులు తిని కొంత ఓ మెతుకు కింద పెట్టేసేసి అట్లా దీన్నే పరిశేచన చేయటంలో ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసి ఉంటుందని అంటుంటారు పెద్దలు. అది మనకు ప్రాప్తం ఉండబట్టే ఆ అన్నం తినగలుగుతున్నాం, మరి హరాయించుకోగలుగుతున్నాం కూడా.
ఒక మానవుడు సాత్వికాహారం పరిశుద్ధంగా తీసుకొని తనలోని సాత్విక శక్తిని ఉద్దీపం చేసుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం తినటం వల్లనే మనం మన ప్రాణాన్ని నిలబెట్టుకోగలుగుతున్నాం, శక్తిని సంపాదించి పనులు చేయగలుగుతున్నాం. ఇలా మనలోని అన్నం అరగాలన్నా, అన్నం శక్తిగా మారాలన్నా సరే జఠరం సరిగ్గా పనిచేయాలి. ఇలా చేస్తున్న ఈ జీర్ణ వ్యవస్థ మనకు దేవుడు పెట్టినటువంటి భిక్ష. మరి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎప్పుడో చెప్పున్నాడండి, అహం వైశ్వానరో భూత్వా ప్రాణీనాం దేహమాశ్రిత ప్రాణాపాసన మాయుక్తం పచామ్యనం చతుర్విధం అని చెప్పి చెప్పారు ఆయన. అంటే నేనే ప్రాణాపాసనం సంయుక్తమైనటువంటి వైశ్వానరుడు అనే అగ్ని రూపంలో సర్వప్రాణుల శరీరాల యందుండి నాలుగు విధాలైనటువంటి ఆహారాలను జీర్ణం చేయిస్తున్నాను అని అర్థం. ఆయన మనలో ఉండి అగ్ని రూపంలో మన ఆహారాన్ని జీర్ణం చేసి మనకు శక్తిని ఇస్తున్నాడు కదా. మరి మనలో దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్న వారికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏమి కావాలండి? అందుకనే జీవాత్మ పరమాత్మ అంటారు. మడిగా వంట చేయటం కూడా ఒక యజ్ఞం లాంటిదండి. ఇంటి ఇల్లాలు శుచి శుభ్రత పాటిస్తూ తనను తన పరిసరాలను శుచిగా ఉంచుతూ ఆ అగ్ని భట్టారకుని సహాయంతో ధర్మంగా సంపాదించిన దినుసులతో కూరగాయలతో వంట చేస్తుంది. మడిగా ఉంటూ కేవలం భగవదారాధన తన మనస్సంతా కూడా నింపుకొని చేసిన వంట ముందుగా ఆ దేవుడికి నివేదించి మనం తినాలండి. వంట చేసేవారి మానసిక స్థితి ఆ తినేవారి మానసిక స్థితి మీద ప్రభావం చూపుతుంది అని ఇటీవల కాలంలో ఒక గొప్ప యూనివర్సిటీ వారు పరిశోధనలు చేసి ప్రూవ్ చేశారు కూడా. ఇది మనం మరి ఆచరిస్తున్నటువంటి సదాచారం ఎప్పటి నుంచో ఈ విషయంలో. అసలు భోజనం చేయటం కూడా ఒక యజ్ఞం లాంటిదేనండి. ఇక ఆ భోజనాన్ని భుజించేవాడు కూడా తాను తింటున్న ఆహారాన్ని లోనున్న ఆత్మారాముని సంతృప్తి పరుస్తున్నానని లోన అగ్ని రూపంలో ఉన్న వైశ్వానరుడికి, అంటే జఠరాగ్నిలో హవిస్సు వేసినట్టుగా వైశ్వానరుడికి నువ్వు నీ భోజనం అందిస్తే మనం కూడా యజ్ఞం చేసినట్టే లెక్కండి. మరి మనం మామూలుగా యజ్ఞం చేస్తున్నప్పుడు కూడా అదితే అనుమన్యస్వ, అనుమతే అనుమన్యస్వ, సరస్వతే అనుమన్యస్వ, దేవసవిత ప్రసూవ అంటూ చేస్తున్న మనస్సు హోమగుండం చుట్టూ నీటితో పరిసేచన చేసి అగ్నిదేవునికి స్వాహాకారాలతో యజ్ఞం చేసినట్లుగా మనం కూడా పరిసేచన చేసి భోజనం చేయాలండి. తింటున్న ఆహారం కూడా ఒక పూజలాగా భావించాలి, ఓ పవిత్రమైన పూజలాగా, ఒక యోగం లాంటిది. నీలో ఉన్న దేవుడికి నువ్వు హవనం చేస్తున్నానని నమ్మి తింటే అది కూడా పూజే సుమ. అందుకే కంచం ముందు కూర్చున్నప్పుడు ఇతర విషయాలు మాట్లాడకుండా కేవలం భోజనం మీదే మనస్సు లగ్నం చేసి తినమని చెప్పి ఆయుర్వేద శాస్త్రం మనకు చెబుతోంది. నువ్వు భోజనం ఒక పూజలా చేస్తే నీలో ఉన్న వైశ్వానరుడు తృప్తి చెంది నీకు తగిన శక్తినిచ్చి ఆయుష్ను కూడా అభివృద్ధి చేస్తాడు. అంతే తప్ప భోజనం చేసే ముందు కూర్చొని రకరకాల రాజకీయాలు, వ్యర్థ కలాపంలు, నాలుగు రకాల జోకులు వేసుకుంటూ తింటే కాన్సన్ట్రేషన్ భోజనం మీద ఏమి ఉండదు. పైగా అన్నం తింటూ కొరబోవటం, లేకపోతే గొంతులో అడ్డం పట్టడం అన్నం, ఇలాంటి ప్రమాదాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. తర్వాత మన తర్వాతి తరాలకు చెప్పవలసినటువంటి విషయం చెప్పే విధంగా చెబితే తప్పక గౌరవించి పాటిస్తారు. కాబట్టి ఇదంతా కూడా మనం ఇప్పటిదాకా చెప్పుకున్న విధానాన్ని భావితరాలకు, అంటే మన పిల్లలకు కానీ మనవాళ్ళు మనవరాళ్ళకు కానీ ఈ అభికరించటంలో, విస్తరి చుట్టూ తిప్పి నీళ్లు తిప్పటంలో ఉన్న మరి పరమార్థం, విజ్ఞానం, శాస్త్రం గురించి తెలియజేస్తే బాగుంటుంది. స్వస్తి.